నమస్తే మిత్రులారా, మన ముఖ్యమంత్రి revanth reddy గారు 48 సార్లు ఢిల్లీకి వెళ్ళడం జరిగింది. మరి పదే పదే ఢిల్లీకి ఎందుకు వెళ్తున్నాడని అడిగే ప్రయత్నంలో ముఖ్యమంత్రి revanth reddy గారు పలుమార్లు యూరియా కోసం వెళ్ళాడని, పలుమార్లు కేంద్ర నిధులు తేవడానికి వెళ్ళాడని ఇదే విధంగా చెప్పారు. కానీ ఈయన ఓన్లీ 19 నెలల 48 సార్ల ఢిల్లీకి వెళ్ళాడు. ఎందుకు వెళ్తున్నాడు, దేనికోసం వెళ్తున్నాడు, ఏం తీసుకురావడానికి వెళ్తున్నాడు, రాష్ట్రానికి వెలుగబెట్టేది ఏమైనా ఉందా, రాష్ట్రానికి ముంచేదేమైనా ఉందా అంటే ఆ రెండు విషయాల్లో చూసుకుంటే రాష్ట్రానికి ముంచే వ్యవహారమే తీసుకొచ్చిన ముఖ్యమంత్రి revanth reddy. ఈ రోజు వెళ్ళి 2 రోజుల్లో ఢిల్లీలో మకాం పెట్టే వ్యవహారం. ఇక్కడ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం revanth reddy పోతలేడు, మీరు గుర్తుపెట్టుకోవాలి. revanth reddy గారి యొక్క ఒప్పందాలు వేరే ఉన్నాయి. నిజానికి ఇరు రాష్ట్రాల సీఎం భేటీ అయ్యే అవకాశం బుధవారం రోజున అయ్యే వ్యవహారం. అంటే ఈరోజు మధ్యాహ్నం కల్లా వాళ్ళు ఢిల్లీలో భేటీ అయ్యే అవకాశం ఉంది. దేనికోసం భేటీ అవుతూ ఉన్నారు? చంద్రబాబు నాయుడు గారికి revanth reddy గారికి గల పొత్తేంది? revanth reddy గారు ఎందుకు భయపడతా ఉన్నారు? తెలంగాణ రాష్ట్రానికి కావాల్సిన నీటి వాటలపైన కొట్లాడే దమ్ము లేదా? లేకుంటే revanth reddy గారు తెలంగాణ యొక్క అస్తిత్వాన్ని ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళ దగ్గర పెడుతున్నారు? అదే విషయాన్ని చూసుకుంటే నేడు అఫెక్స్ కౌన్సిల్ భేటీ అంటే ఈ గోదావరి బనకచర్లపైన కీలకంగా నీటి వాటలపైన చర్చకు దిగుతున్నారు. ఇటు తెలంగాణ నుంచి ముఖ్యమంత్రి revanth reddy, ఇటు చంద్రబాబు నాయుడు గారు. ఇటు ఏ ఒక్క మంత్రులు లేరు, వీళ్ళ తరపున కూడా ఏ మంత్రులు లేరు. చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ కేంద్ర ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని revanth reddy గారి పైన ఒత్తిళ్ళు తీసుకురావడం కన్నా ముఖ్యమంత్రి revanth reddy గారే డైరెక్ట్ వెళ్ళి తెలంగాణ రావాల్సిన గోదావరి జలపైన కావచ్చు, కృష్ణా జలపైన కావచ్చు, కాళేశ్వరం అడ్డుకట్ట పట్టి నీళ్ళు ఆపే ప్రయత్నంలో మనం వాడుకునే నీళ్ల తర్వాత మిగులు నీటి జలాన్ని చంద్రబాబు నాయుడు గారు వాడుకోవాలి. దీనిపైన అఫెక్స్ మీటింగ్ పెట్టాల్సింది పోయి ఆయన గారు బనకచర్లపైన నీటి వాటాలు పెట్టారు. దీనికి revanth reddy గారు ఎంత నీటి వాటాలకు ఒప్పందాలకు కుదుర్చుకున్నాడు, తెలంగాణ రాష్ట్రానికి ఎట్లా ముంచుతున్నాడు, తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా ఆగం చేస్తున్నాడు, దాని గురించి మనం పోతా పోతా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కేంద్ర జలశాఖ మంత్రి సిఆర్ పాటిల్ ఈయన మధ్యవర్తిగా ఉండి దీనిపైన చర్చలు జరిపే అవకాశం. వృధా నీటి పేరుతోటి ఏపీ తెరలేపిన బనకచర్ల వ్యవహారం మీరు చూసుకుండొచ్చు. బనకచర్ల పర్మిషన్ ఇవ్వాలని పట్టుబట్టిన చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కేంద్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా సపోర్ట్ చేశారో మీరు చూసింది. చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేయకుంటే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ గారు ఉన్నారో ఆయన ఒక కొన్ని సీట్లతోటే ఓడిపోయే అవకాశం ఉండే. కొన్ని కొన్ని సీట్లతో, ఒకటని చెప్పుకోవచ్చు, రెండని చెప్పుకోవచ్చు, మూడని చెప్పుకోవచ్చు, ఫ్యూ ఆఫ్ సీట్స్ తోటి ఓడిపోయే అవకాశం ఉన్నప్పుడు ఆ యొక్క నరేంద్ర మోడీ గారి యొక్క గొంతుల తులసి నీళ్ళు పోసింది చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కంఠం తీసైనా ఇద్దామని రెడీగా కూస్తున్నాడు నరేంద్ర మోడీ గారు. అయితే ఈ సిడబ్ల్యూసి సెంట్రల్ వాటర్ కమిషన్ ఏదైతే ఉందో కేంద్ర జలశాఖకు kcr గారు గతంలోనే లేఖ రాశారు, కాళేశ్వరానికి జాతీయ హోదా ఇవ్వాలని. అదేవిధంగా కాళేశ్వరం దగ్గర ఏవైతే ఆయన ఆనకట్ట కట్టారో మేడిగడ్డ అని, అన్నారం అని, సుందిల్ల అని ఈ బరాజులు కట్టి తెలంగాణకు రావాల్సిన గోదావరి కృష్ణా జలాల నీటి వాటాలపైన మాకు ఈ వాటాలు పంపకం చేయాలని గతంలోనే kcr గారు సిడబ్ల్యూసికి లేఖ రాయడం జరిగింది. దానిపైన కూడా కొట్లాడడం కూడా జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వారానికి ఒకసారి ఢిల్లీకి వెళ్తూ ఉన్నాడు. ఆయన వెల్లుడితోటే ముఖ్యమంత్రి revanth reddy గారు వెనకెనకే ఉరుకుతా ఉన్నాడు. నిజానికి చెప్పాలంటే ఆయన వెనకెనక ఉరికి ఎందుకు చంద్రబాబు నాయుడు గారితో వెళ్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు బనకచర్ల పైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కానీ, లేకుంటే ఈ అఫెక్స్ మీటింగ్ మన ఎవరైనా సిఆర్ పాటిల్ గారితోటి ఏవైతే అఫెక్స్ మీటింగ్ ఈరోజు మధ్యాహ్నం భేటీకి తయారయ్యారో, ఈ మధ్యలో మన కాంగ్రెస్ ఎంపీలనే ఉండాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే దీనిపైన జాతీయ హోదా ఇవ్వాలని, లేకుంటే తెలంగాణ రాష్ట్రానికి నీటి వాటాలు ఇవ్వాలని దీనిపైన కొట్లాడిన గత ప్రభుత్వ మాజీ ఎంపీలను తీసుకొని రావాలి, మాజీ కేసీఆర్ని కూడా తీసుకొని వస్తే తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నీటి వాటాలపైన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వాలన్నా అది బీఆర్ఎస్ పార్టీ వల్లే అవుతుంది, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కాదు. రేవంత్ రెడ్డికి ఏం నాలెడ్జ్ ఉందని ఈయన అఫెక్స్ మీటింగ్లో ఒక్కడే పోయి వెళ్ళి కూర్చోవడం ఇది ఒక ఆశ్చర్యార్థంగా గురి చేసింది. ప్రతి ఒక్క కాంగ్రెస్ నేతలు, మంత్రులు, అదేవిధంగా ఎమ్మెల్యేలు చేర్చుకుంటున్న వ్యవహారం చూసుకుంటే మిత్రులారా, 48 సార్ల సార్ గారు ఢిల్లీకి పోయారు, 48 సార్లు ఢిల్లీకి పోయారు. బనకచర్ల విషయం పైన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మిగులు జలాలు మాత్రమే కాళేశ్వరం నుంచి ఏదైతే ఉందో కాళేశ్వరం నుంచి వాడుకున్న నీళ్ళ తర్వాతనే చంద్రబాబు నాయుడు గారు బనకచర్లకు నీళ్లను వాడుకోవాలి. దాన్ని మించి ఆయన పట్టుబట్టి బనకచర్లకు నీళ్లు తీసుకునే ప్రయత్నంలో ముఖ్యమంత్రి revanth reddy గారు తెలంగాణకు అన్యాయం చేశారు. ఎట్లా అన్యాయం చేశారంటే ఇప్పుడు మీరు చూడొచ్చు, మొత్తం మనకు కావాల్సింది మొత్తము 2918 టీఎంసీలు మనకు కావాలి మిత్రులారా. ఈ టీఎంసీలు కావాలంటే revanth reddy గారు ఏం చెప్పారు, మాకు కావాల్సింది జస్ట్ 1000 టీఎంసీలు మాత్రమే, మిగతాది చంద్రబాబు నాయుడు గారు మీరు వాడుకోవచ్చు అనుకుంటూ ఇది దీనికి అప్రూవ్ చేసేసి దీనికి నాన్ అప్రూవల్ చేసేసిండు. దీని గురించి కూడా ఎక్కడ మాట్లాడాల, దీని గురించి అసలు ప్రస్తావన కూడా చేయలేదు. అయితే ఈ విషయం పైన హరీష్ రావు గారు కోపంతో మేము నీళ్ల కోసం యుద్ధాలు చేస్తే తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు తేవడానికి మా ప్రాణం సైతం లెక్క చేయకుండా కొట్లాడుతూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క కాళ్ళ దగ్గర ఈ యొక్క గోదావరి కృష్ణా జిల్లాను దాసోహం పోయడానికి నీకేం అర్హత ఉంది, నీకు చదువు లేదు, సంధ్య లేదు, ఒక పాయింట్ మీద అవగాహన లేని మనిషివి నువ్వు గోదావరి జలాలపైన నిన్ను ఎవడో కొట్లాడమన్నాడు, బనకచర్లపైన నీకెందుకు ఇంత అత్యుత్సాహము? ఇప్పుడు నిన్నెవరైనా అడిగిల్లా? రాష్ట్ర ప్రజలు ఎవరైనా బనకచర్లపైన నేను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వమని అడిగిల్లా? దేని గురించి అడిగిల్లు? నీళ్లు దోచుకొని పోతా ఉంటే నీళ్లు ఆపాల్సింది పోయి కాళేశ్వరం జలాలను మొత్తం కిందికి వదిలేసిండు, అన్నారం బరాజ్ దగ్గర ఆపలే, సుందిళ్ల దగ్గర ఆపలే, ఇటు మేడిగడ్డ దగ్గర కూడా నీళ్లను తూములు పెట్టి ఆపలే. ఆపకుండా నీళ్లను మొత్తం వృధాగా ఏపీకి తరలించే ప్రయత్నము ముఖ్యమంత్రి revanth reddy ప్రధానంగా చేశాడు. తెలంగాణకు అక్కడ ఆయన అన్యాయం చేసి పడేశాడు. కృష్ణా జిల్లాలో వచ్చేస్తే మనకు కావాల్సింది 763 ఈ టీఎంసీలు. ఇంత మనకు కావాల్సి వస్తే ముఖ్యమంత్రి revanth reddy గారు 500 టీఎంసీలు మాకు చాలు అనుకుంటూ ఇది అప్రూవల్ చేసేసి దీనికి నానా అప్రూవల్ పెట్టిండు ముఖ్యమంత్రి revanth reddy. ఈ కాళేశ్వరం విషయాన్ని పరంగా చూసుకుంటే ఇప్పుడు ఎన్డిఎస్ఏ రిపోర్ట్ మీరు చూసుకోవచ్చు. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ గతంలోనే చెప్పింది, జస్ట్ 4,000 కోట్ల రూపాయలు పెట్టి కాళేశ్వరాన్ని ఎక్కడైతే కుంగిపోయిన 7th barrage ఉందో ఆ బరాజ్ దగ్గర రిపేర్ చేయండి అని కూడా చెప్పిండు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు కాళేశ్వరం ఏం చేసిందంటే, కాళేశ్వరం కూలిపోయింది, కాళేశ్వరం నీళ్లు ఆపుకునే సామర్థ్యం లేదు, అది మొత్తం కొట్టుకుపోయి విశాఖపట్నంలో తేలింది అనుకుంటూ ముఖ్యమంత్రి revanth reddy గారు పలుసార్లు లేనిపోని నిందా ఆరోపణలు చేసి కాళేశ్వరం జలాల్ని ఏపీకి వదిలేసిన పరిస్థితిని మనం చూసాం. ప్రజెంట్ సిచ్యువేషన్ ఈ రోజు చూసుకున్నా కూడా జగిత్యాల జిల్లాలో నారుకు నీళ్లు పోయాలంటే నీళ్లు లేక, సకాలంలో కరెంటు లేక రైతులు ఇబ్బంది పడుతూ ఉంటే అవన్నీ revanth reddy గారు పట్టించుకోవట్లేదు. ఆయన జస్ట్ ఈ యొక్క బనకచర్ల పైన పదే పదే తెలంగాణ రాష్ట్రానికి కాళేశ్వరం నీళ్లు ఆపాల్సింది పోయి గ్రావిటీ కెనాల్ల ద్వారా రిజర్వాయర్లకు నీళ్లు మళ్లించి ఆ రిజర్వాయర్ల నుంచి చెరువులకు, ఎస్ఆర్ఎస్పి కెనాళ్లకు నీళ్లు వదలాల్సింది పోయి ముఖ్యమంత్రి revanth reddy గారు బనకచర్ల పైన ఒంటికాలు యుద్ధం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ రాష్ట్రానికి నష్టం చేకూర్చే తప్ప తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి చేసేది ఏం కూడా లేదు. అయితే ఈ కాళేశ్వరం కూలిందని ఒక డ్రామా చేయాలి. ఇది కూలిందని చెప్పిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని గుడ్డిగా నమ్మించాలి. కాళేశ్వరం అనే పాటని మర్చిపోవాలి. కాళేశ్వరం కూలింది కాబట్టి నీళ్ళు వస్తలేవు అనే ఆలోచన తీసుకురావాలంటే చెప్పిన అబద్ధాన్ని పదే పదే రిపీట్ చేయాలి. అట్లయితే అబద్ధం నిజమైపోద్ది. అది revanth reddy గారి యొక్క సూచన. అయితే ఎన్డీఎస్ఏ రిపోర్టు కాళేశ్వరం బాగానే ఉంది, పటిష్టంగా ఉంది, కాళేశ్వరం చెక్కు చెదరకుండా బ్రహ్మాండంగా ఉంది. కాళేశ్వరం 4,000 కోట్ల రూపాయలు పెడితే అది రీకన్స్ట్రక్షన్ చేయొచ్చు, నీళ్లు కూడా అందియొచ్చు. ఆడదాకేందుకు గతంలో కూలిపోయినప్పుడు kcr గారు 6 సంవత్సరాల పాటు ప్రతి తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు అందించిండు. కానీ ఇప్పుడు అందించే ప్రయత్నం లేదు. కాళేశ్వరం కూలిందనే ఒక డ్రామా చేస్తూ ఉన్నారు. అయితే ఈ revanth reddy, Chandrababu Naidu గారు వీళ్ళిద్దరు కలిసి రేపు అపెక్స్ మీటింగ్లో కూర్చొని వీళ్ళు తెలంగాణ రాష్ట్ర నీటి వాటాలపైన చర్చ జరపడానికి రేపు కూర్చున్నారు. అయితే దీనికి తగ్గ ప్రముఖులు ఉండాలి కదా. ఇప్పుడు కేంద్ర జలశాఖ మంత్రులు కూర్చున్న తర్వాత తెలంగాణ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్క ఎంపీలు వెళ్ళాలి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వెళ్ళాలి, రాష్ట్రంలో మంత్రులు వెళ్ళాలి, గత ప్రభుత్వంలో పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి గారు వెళ్ళాలి, మాజీ మంత్రులు వెళ్ళాలి, మాజీ ఎంపీలు వెళ్ళాలి. దీనిపైన పూర్తిగా ఈ అఫెక్స్ మీటింగ్లో పాల్గొని తెలంగాణ రావాల్సిన నీటి వాటాలపైన కొట్లాడాలి.
ఎందుకంటే ముఖ్యమంత్రి revanth reddy గారికి ఎట్లాగో తెలివి లేదు, తెలంగాణ నీటిపైన సోయి లేదు, గోదావరి జలాలపైన మినిమం అవగాహన లేదు, ఏ బేసిన్ దేని మీద ఉందో కూడా మినిమం నాలెడ్జ్ లేకుండా ముఖ్యమంత్రి revanth reddy గారు వ్యవహరిస్తున్న తీరును మనం చూస్తా ఉన్నాం. ఈ విధంగా ఢిల్లీలో పోయి ఢిల్లీ గల్లీలో కూర్చొని ఒక కేంద్ర జలశాఖ మంత్రిని కూర్చోబెట్టి ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని చంద్రబాబు నాయుడు గారు అడ్డులో పెట్టుకొని ఆయన చెప్పినట్టుగానే కేంద్ర జలవనరుల శాఖ కూడా అదేవిధంగా చెప్పినట్టు వింటారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టే నరేంద్ర మోడీ దాన్ని అప్రూవల్ చేసేసాడు. గతంలో ఎవరు సంతకం చేశారంటే revanth reddy గారే సంతకం చేశారు. ఎంత నీళ్లకు ఎన్ని టీఎంసీలకు చేశారంటే గీ టీఎంసీలకు మాత్రమే ఆయన సంతకం చేసి వెళ్ళిపోయాడు. kcr గారు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు కావాల్సింది ఇంకా నీళ్లు పారని బీడు బారిన పొలాలకు నీళ్లు అందించే ప్రయత్నంలో kcr గారు గతంలోనే విరుద్ధమైన ఆలోచనతోటి ఆ యొక్క గోదావరి కృష్ణాలపైన రావాల్సిన ఆ నీటి వాటలపైన అన్నేసి టీఎంసీ లెక్కేసి ఆయన తెలంగాణ రాష్ట్రానికి పారించే నీళ్ళ వైపు చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క తొత్తులాగా వ్యవహరించుకున్నాడు ముఖ్యమంత్రి revanth reddy గారు. ఈ తీరుగా సాగుతూ ఉంది తెలంగాణని మొత్తం ముంచే ప్రయత్నం. మరిన్ని విషయాలు బయటికి రాబోతుంది. ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ యొక్క అఫెక్స్ మీటింగ్ల సంతకాలు పెట్టారా లేదా, తెలంగాణ రాష్ట్రాన్ని పడావుగా ఎండబెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడా ఏందనే దాని గురించి క్లియర్ కట్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.